Hello viewers, welcome to our channel. మనకి యంగ్ ఏజ్లోనే చాలాసార్లు మనం చూస్తూ ఉంటాము, hair అనేది మనకి తెల్లబడిపోతూ ఉంటుంది కదా. నార్మల్గా ఏజ్ వచ్చిన తర్వాత white hair రావడం అనేది కాకుండా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నట్లయితే చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా ఈ white hair problem అనేది చూస్తూ ఉన్నాం. నార్మల్గా ఏంటి అంటే వైటమిన్స్ లోపం వల్ల కావచ్చు, లేదంటే మనం యూజ్ చేసే ప్రోడక్ట్స్ వల్ల కావచ్చు, మనకి యంగ్ ఏజ్లోనే white hair అనేది వస్తూ ఉంటుంది కదా. సో ఇలాంటప్పుడు మనం రెగ్యులర్గా డైస్ని యూజ్ చేసి, అంటే నార్మల్గా మనం పర్చేస్ చేసిన బయట నుంచి తీసుకున్న డైస్ని యూజ్ చేసినప్పుడు ఏంటంటే అందులో మనకి హార్మ్ఫుల్ కెమికల్స్ ఉంటాయి కాబట్టి అవి మన hair ఇంకా డ్యామేజ్ చేయడం కాకుండా మనకి ఇన్స్టెంట్గా రిజల్ట్ బాగానే ఇస్తుంది. కాకపోతే hair అనేది మనకి ఇంకా ఎక్కువగా డ్యామేజ్ అయిపోతుంది. దానివల్ల hair సూట్ అవునప్పుడు అది హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా హెయిర్ గ్రోత్ అనేది రెడ్యూస్ అయిపోతుంది, డాండ్రఫ్ రావడము, అండ్ కొన్ని కొన్నిసార్లు కొన్ని ప్రోడక్ట్స్ యూజ్ చేసినప్పుడు మనకి అది స్కాల్ప్కి పడనప్పుడు మనకి స్కిన్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వేరే ఇతర సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉంటాయి. సో అలాంటి రిస్క్స్ అన్నీ కూడా మనము లేకుండా ఉండాలి అంటే మాత్రం న్యాచురల్ రెమెడీస్ అనేవి మనకు చాలా మంచిది. అయితే న్యాచురల్గానే మనము ఇంట్లో డైస్ని యూజ్ చేయకుండా white hair ఎలా మనం క్యూర్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాము. సో దీనికోసం ఇక్కడ మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మెంతులు, ఇంకా కలౌంజీ, ఇంకా ఆమ్లా పౌడరు. సో ఇవన్నీ కూడా మనం ఒక ప్యాక్లో మిక్స్ చేసుకుంటాము. అయితే ఫస్ట్ మనము ఈ మెంతులు ఏంటి అంటే మన hair చాలా బాగా కండిషనింగ్ చేయడానికి, హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి, అండ్ అంతేకాకుండా ఈ మెంతులు అనేవి మనకి ఇంకా hair మంచి న్యూట్రిషన్ అందించి హెయిర్ బ్లాక్నింగ్గా చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అండ్ ఇక్కడ కలౌంజీ కూడా, కలౌంజీ అంటే మనకి బ్లాక్ ఆనియన్ సీడ్స్ అంటారు. సో ఇదేంటి అంటే మనకి hair బ్లాక్గా చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. మనం ఆయిల్ లాగా ప్రిపేర్ చేసుకున్నా కానీ, లేదు అంటే ఇలా ప్యాక్ లాగా ప్రిపేర్ చేసుకున్నా కానీ చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. అంతేకాకుండా ఇక్కడ మనము ఉసిరికాయ పౌడర్ తీసుకున్నాము. ఉసిరికాయ పౌడర్ కూడా మనకి ఏంటంటే ఏ ఉసిరికాయ ప్రోడక్ట్స్ అయినా మనకి హెయిర్ బ్లాక్నింగ్కి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. ఉసిరికాయ పౌడర్ కానీ, లేదంటే ఉసిరికాయ ప్యాక్ కానీ, లేదంటే ఉసిరికాయది ఆయిల్ కానీ, ఏదైనా కానీ మనకి hair వైట్గా అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అండ్ బ్లాక్ హెయిర్గా మన hair అంతా కూడా బ్లాక్గా ఉండేలాగా చూస్తుంది అనమాట. సో ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం కదా. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మనకి మెంతులు ఉన్నాయి, బౌల్లో తీసుకున్నాము. నెక్స్ట్ ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మనము కలౌంజీని కూడా యాడ్ చేసుకుందాము.
ఇలా యాడ్ చేసుకుని ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకుని ఇదంతా నైట్ అంతా మనము నైట్ అంతా కానీ లేదంటే మార్నింగ్ అంతా కానీ సోక్ చేసి పెట్టేసుకోవాలి. అట్లీస్ట్ ఒక సిక్స్ అవర్స్ అన్నా సోక్ చేసుకోవాలి మెంతుల్ని ఇంకా కలౌంజీని. అప్పుడు మనకి ఇవి కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఇప్పుడు దీన్ని ఇలా నానబెట్టేసుకుందాము మెంతుల్ని కలౌంజీని. నానబెట్టుకున్న తర్వాత మనము ఒక సిక్స్ అవర్స్ అయిన తర్వాత ప్యాక్ని మిక్స్ చేసుకునేటప్పుడు ఒక బౌల్ తీసుకుందాం ఫస్ట్. అందులో ముందుగా మనము ఆమ్లా పౌడర్, ఉసిరికాయ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఇది ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనము హెన్నా పౌడర్ యాడ్ చేసుకోవాలి. హెన్నా పౌడర్ ఏంటంటే మనకి ప్యాక్కి మంచి బేస్ ఇవ్వడానికి అండ్ hair కండిషనింగ్ చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మనకి హెన్నా పౌడర్ యూస్ చేస్తే hair రెడ్ అవుతుంది అంటారు కదా, ఆమ్లా పౌడర్ కానీ మనం ఇప్పుడు చే నేను చెప్పిన ప్రొసీజర్లో కనుక మీరు మిక్స్ చేస్తే మాత్రం hair అనేది రెడ్ అవ్వకుండా మనకి హెల్ప్ చేస్తుంది. వీలుంటే హెన్నా పౌడర్తో మనము ఇండిగో పౌడర్ అని వస్తుంది, అది కూడా మిక్స్ చేసుకోవచ్చు, లేదా మిక్స్ చేసి ఉన్నది కూడా యూస్ చేయొచ్చు. ప్రస్తుతానికైతే ఇక్కడ మనం ఓన్లీ హెన్నా పౌడర్ని యూస్ చేస్తున్నాము. ఇలా హెన్నా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. రెండు ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్నాం కదా మెంతులు ఇంకా కలౌంజిది, ఆ వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది ప్యాక్ లాగా ప్రిపేర్ చేసేసుకుని నైట్ అంతా కూడా అలాగే వదిలేసేయండి, ఓవర్ నైట్. ఈ ప్రొసీజర్ మీరు చేయాలి అంటే ఫస్ట్ మార్నింగ్ టైంలో మెంతులు కలౌంజిని నానబెట్టేసుకుని తర్వాత నైట్ టైం ఈ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోండి. కుదిరితే మీకు ఒకవేళ టూ నైట్స్ అయినా కానీ ఇలాగే ఉంచేసుకోవచ్చు. ఇది నార్మల్గా ఏంటి అంటే మీరు ఐరన్ బౌల్ ఉంటుంది కదా, ఐరన్ బౌల్లో మిక్స్ చేసుకుంటే ఇంకా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో నైట్ అంతా పెట్టేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ ప్యాక్ని అప్లై చేసుకోండి. చక్కగా స్కాల్ప్ మొత్తం మీకు ఎక్కడైతే white hair ఉందో మొత్తం hair కి మీరు అప్లై చేసుకున్నా కూడా ఏం పర్లేదు, మీకు మంచి కండిషనింగ్ అనేది ఉంటుందన్నమాట హెన్నా వల్ల. hair రూట్స్కి, hair మొత్తం లెంత్కి మొత్తం కూడా అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకుని ఒక టూ అవర్స్ పాటు ఉంచుకుని తర్వాత మీరు వాష్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు డాండ్రఫ్ ఉందనుకుంటే ఇందులో కొంచెం ఒక టూ టీ స్పూన్స్ వరకు లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి, డాండ్రఫ్ కూడా క్లియర్ అవుతుంది. లెమన్ జ్యూస్ వల్ల hair వైట్ అన్ అవుతుందని ఏమనుకోకుండా లెమన్ జ్యూస్ అనేది మనకి ఇంకా hair ని మంచిగా కండిషనింగ్ చేస్తుంది. స్కాల్ప్ మీద ఏదన్నా ర్యాషెస్ ఉన్నా కానీ అవన్నీ కూడా క్లియర్ చేయడానికి, డాండ్రఫ్ క్లియర్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
సో ఇలా చక్కగా మిక్స్ చేసేసుకొని కవర్ చేసి పెట్టేసుకోండి. కవర్ చేసి పెట్టేసుకుని నైట్ అంతా అలాగే వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ మీరు ప్యాక్ అప్లై చేసుకుని ఒక టూ అవర్స్ పాటు ఉంచుకుని తర్వాత మీరు నార్మల్గా హెయిర్ వాష్ చేసుకోవచ్చు. మీరు ఇలా వారానికి ఒకసారి ఈ ప్యాక్ని కనుక అప్లై చేసుకున్నట్లయితే మనకి హెయిర్ వైట్నింగ్ అనేది తగ్గుతుంది. అండ్ నార్మల్గా మీకు హెయిర్ వైట్నింగ్ అనేది కొంచెమే ఉంది అనుకుంటే మాత్రం ఒక త్రీ వీక్స్ పాటు ఇది అప్లై చేసి పెట్టుకుంటే మీకు త్రీ వీక్స్ పాటు బాగా వర్క్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మీకు నార్మల్గా ఇలాంటి ఫ్యాన్సీ డైస్కి వెళ్ళకుండా ఇలాంటి న్యాచురల్ డైసే మనము ఇలాంటి ప్యాక్స్ కనుక అప్లై చేసుకుని హెయిర్ వైట్నింగ్ క్యూర్ని చేసుకుంటే మనకి ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి. సో ఇది న్యాచురల్, ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి white hair లేకుండా ఉంచుతుంది.